పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలంలోని నిట్టూరు గ్రామంలో ఉన్న శ్రీ కోదండ రామాలయంలో విశ్వవాసునామ సంవత్సరం సందర్భంగా ఉగాది పంచాంగ శ్రావణం నిర్వహించిన తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార కమిటీ ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్. తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ ప్రచార కమిటీ ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి మండలంలోని నిట్టూరు గ్రామంలో కోదండ రామాలయంలో విశ్వవాసునామ సంవత్సరం సందర్భంగా ఉగాది పంచాంగ శ్రావణం నిర్వహించడం జరిగింది. విశ్వవాసు నామ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండాలని, ఈ సంవత్సరం అందరికీ కలిసి రావాలని కోరుకున్నామని తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మ పరిషత్ ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్ అన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు, ఉగాది పచ్చడి అందించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పూజారులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉగాది పండుగ ఏంటంటే, మొదటి మాసం చైత్రమాసం, తిథుల్లో మొదటి తిథి పాడ్యమి, నక్షత్రాల్లో మొదటి నక్షత్రం అశ్విని, ఆదివారం. బ్రహ్మముహూర్తం మొదటిది. ఇలా మొదటివి 5000 సంవత్సరాల క్రితం మనకు సృష్టి ఏర్పడి యుగాది, ఉగాదికి ముందు పేరు యుగాది. ఆ యుగాది ఈ ఉగాదిగా పరిణమించింది. బ్రహ్మ మొదటగా సృష్టి ఆరంభం చేసింది కూడా ఈ 5000 సంవత్సరం ఈ ఉగాది రోజే. రామచంద్ర ప్రభువుకు పట్టాభిషేకం జరిగింది కూడా ఉగాది రోజే. అలాగే మనం మొదటి పండుగ ఈ ఉగాదిని మనం జరుపుకుంటాం. వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు.